తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామం లింగంపల్లిలో దేవీ నవరాత్రి మహోత్సవాలలో అపశృతి. ఒకే సామాజిక వర్గానికి చెందిన ఇరు వర్గాల మధ్య ఘర్షణ, చిలికి చిలికి గాలివానలా మారిన ఘర్షణ. మారణాయుధాలతో దాడి, శతగాత్రులను నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన స్థానికులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న నిడదవోలు పోలీసులు. నలుగురు వ్యక్తులపై దాడి చేసిన ముగ్గురు వ్యక్తులు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ వ్యక్తిని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన నిడదవోలు సామాజిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది. మరింత సమాచారం తెలియాల్సి ఉంది. చూస్తూనే ఉండండి News Hunt Nidadavole.